So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఒక ముఖ్యమైన అప్డేటు గల్ఫ్ దేశాల నుండి ఇంటికి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక ముఖ్యమైన అప్డేటు. సో మీరు మీరు ఇండియాకి వచ్చే సమయంలో ఇతరుల యొక్క గోల్డ్ తీసుకుని వస్తున్నారా? లైక్ మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ ఫ్రెండ్స్ కానీ, లేదా మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఊళ్ళో ఎవరైనా పరిచయం ఉంటే వాళ్ళు గోల్డ్ తీసుకుని వస్తే, లేదు కొందరు మీకు ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చి గోల్డ్ తీసుకెళ్ళమంటే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే మన తెలుగు మిత్రుడు ఒక అతనికి చేదు అనుభవం ఎదురైంది. మన తెలుగు మిత్రుడు పైగా మా షేర్ మార్కెట్ గ్రూప్లో మెంబర్ కూడా, అతనికి చాలా చాలా చేదు అనుభవం ఎదురైంది. సో అతను రీసెంట్గా కువైట్ నుంచి ఇండియా వచ్చే సమయంలో వేరే ఫ్రెండ్ ఇంటి దగ్గర ఒక ఫ్రెండ్ కలిసి సో అతనికి ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు మెడలో చైన్ ఇచ్చాడు, ఇంటి పట్టుకెళ్ళిపోమని చెప్పి. ఇతను కాదనలేక, క్లోజ్ ఫ్రెండ్ మొహమాటం మొహమాటంతో కాదనలేక తీసుకొచ్చాడు. అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ వాళ్ళు ఆపేశారు. ఆపేసి బిల్లు బిల్లు అని చూపించారు. అయినా కూడా నువ్వు గోల్డ్ క్యారీ చేస్తున్నావు, యాజ్ అ రూల్ మగవాళ్ళకైతే ఇరవై గ్రాములే, ఆడవాళ్ళకి నలభై గ్రాములు, నువ్వు గోల్డ్ క్యారీ గోల్డ్ క్యారీ చేస్తున్నావు, గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నావు అని చెప్పి అతనికి, సో అంటే స్మగ్లింగ్ అని కేసు పెట్టలేదు, గోల్డ్ క్యారీ చేస్తున్నావు అని చెప్పి అతనికి ఒక లక్ష ఇరవై వేల రూపాయల పైన కస్టమ్ డ్యూటీ వేశారు. సో అతను ఆ డబ్బులు కట్టలేక ఆ కస్టమ్స్ వాళ్ళకే గోల్డ్ అప్పచెప్పేసి వాళ్ళు ఇచ్చిన రిసీప్ట్ తీసుకుని వచ్చాడు. సో ఈ ఇతను కాస్త కోవిడ్లో ఉన్న అతనికి ఫోన్ చేసి చెప్పాడు. ఇప్పుడు అతనేమో టెన్షన్ పెడతాడు, ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ పాడవుతుంది. ఒకటి అతనేమో డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కున్నాడు కువైట్లో, మళ్ళీ ఇండియాలో కస్టమ్స్ ట్యాక్స్ లక్ష ఇరవై వేలు కస్టమ్స్ ట్యాక్స్ కట్టాలి అంటే ఇద్దరి మధ్య ఏదో అతను అర్థం చేసుకుంటే పర్వాలేదు, అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయలేం. సో పాపం ఇతనికి ఇటువంటి చేదు చేదు అనుభవం ఎదురైంది. సో గల్ఫ్ దేశాల నుంచి మిత్రులు ఎవరైనా గోల్డ్ తీసుకుని వస్తే మీ ఫ్రెండ్స్ కానీ, మీ చుట్టాలు కానీ, ఎవరైనా మీ ఇంటి పక్కల వాళ్ళు కానీ ఎవరైనా ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చి గోల్డ్ పట్టుకెళ్ళమంటే కనుక సో చెప్పండి, గోల్డ్ని తీసుకెళ్తాను, ఇబ్బంది లేదు, కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటే కస్టమ్స్ డ్యూటీ కట్టుకోవాలని చెప్పి. సో ఎందుకంటే యాజ్ అ రూల్ నార్మల్గా మీరు విదేశాలకు వెళ్ళి వన్ ఇయర్ దాటిన తర్వాత ట్వంటీ గ్రామ్స్ అయితే ఎటువంటి ట్యాక్స్ కట్టవసరం లేదు. సో ట్వంటీ గ్రామ్స్ దాటిందంటే పట్టుకుంటే నార్మల్గా ఇది ట్యాక్స్ కట్టుకోవాల్సిందే. సో చాలామంది చూడండి, మీరు ఇండియా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఎక్కడైనా కానీ ఇండియా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇమిగ్రేషన్ స్టాంప్ అయిన తర్వాత లగేజ్ తీసుకుని గ్రీన్ ఛానల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు కొందరు అటు ఇటు దిక్కులు చూస్తుంటారు, పక్కన కస్టమ్స్ వాళ్ళు ఉండి రా రమ్మని అని బాగా పిలుస్తూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళామనుకోండి బట్టలన్నీ ఒలిచేస్తారు. సో గ్రీన్ ఛానల్లో బయటకు వచ్చినప్పుడు లగేజ్ తీసుకుని మనం ఈ ట్రాలీ తోసుకుని బయటకు వస్తాం కదా, తోసుకుని బయటకు వచ్చినప్పుడు తల ఉంచుకొని సో దిక్కులు చూడకుండా టప్పని బయటకు వచ్చేయాలి. సో ఒకవేళ గోల్డ్ ఎక్కువ ఉంటే, నార్మల్గా ఉంటే ఏం ప్రాబ్లం లేదనుకోండి. సో ఎందుకంటే రూల్ ఇరవై గ్రాములైనా చాలామంది ముప్పై గ్రాములు యాభై గ్రాములు అలా తెచ్చి తీసుకుంటారు, ఎక్కువ మంది ఎక్కువ తెచ్చుకుంటారు. కాకపోతే ఏంటంటే ఒకవేళ పట్టుకున్నారు పట్టుకున్నారు అనుకోండి, as a government rule rule ప్రకారం కస్టమ్ డ్యూటీ కట్టాల్సిందే. సో కాదనడానికి లేదు, లేదా గోల్డ్ వాళ్ళు సీజ్ చేసే అవకాశం కూడా ఉంది. సో మీకు డ్యూటీ కట్టే అవకాశం కూడా ఇస్తారు, నెల రోజులు టైం ఇస్తారు, ఓకేనా. సో ఈ విధంగా మన తెలుగు మిత్రులకు ఆయనకి చేదు అనుభవం ఎదురైందండి. తన మిత్రుడు ఇచ్చిన బంగారానికి చెన్నై ఎయిర్పోర్ట్లో కస్టమ్ డ్యూటీ కట్టమంటున్నారు లక్ష ఇరవై వేలు. ఇతనికి ఏం చెప్పాలో అర్థం కాక నాకు చెప్పాడు. సో ఇది అందరికీ తెలియజేయన్న, నాకులాగా వేరే వాళ్ళు ఇబ్బంది పడి ఫ్రెండ్షిప్ పాడు చేసుకోకుండా ఉంటారు సో అని చెప్పి. సో విదేశాల నుండి ఇండియాకి వచ్చేటప్పుడు గోల్డ్ మీది కా- మీరు తెచ్చుకుంటే మీ రెస్పాన్సిబిలిటీ, ప్రాబ్లం లేదు. కానీ వేరే వాళ్ళు గోల్డ్ గోల్డ్ తీసుకొస్తే కనుక క్లారిటీగా ముందు చెప్పుకోండి. కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటే ట్యాక్స్ డ్యూటీ, కస్టమ్ డ్యూటీ కట్టుకోవాలి అబ్బాయి అని చెప్పి. లేదంటే లేనిపోని గొడవలు, మనస్పర్ధలు, ఆ, శత్రుత్వాలు వస్తుంటాయి. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.